గణపతి బప్పా మోరియా, మా పూజలు నీవే అందయా. గణపతి బప్పా మోరియా, మా పూజలు నీవే అందయా. ఓంకార గణపతి నీవయా, ఓనమాలే పలికించవయ్యా. ఓంకార గణపతి నీవయా, ఓనమాలే పలికించవయ్యా. గణపతి బప్పా మోరియా, మా పూజలు నీవే అందయా. మట్టితో నిండిన నీ రూపములే అహంకారము అణచెనులే. మట్టితో నిండిన నీ రూపములే అహంకారము అణచెనులే. భక్తులకు అభయములే నీ చిన్ని బొజ్జ రూపమునే. భక్తులకు అభయములే నీ చిన్ని బొజ్జ రూపమునే. గం గం గణపతి రావయ్యా, నీ దీవెన మాకే ఇవ్వయ్యా. గం గం గణపతి రావయ్యా, నీ దీవెన మాకే ఇవ్వయ్యా. గణపతి బప్పా మోరియా, మా పూజలు నీవే అందయా. గణపతి బప్పా మోరియా, మా పూజలు నీవే అందయా. ఓంకార గణపతి నీవయా, ఓనమాలే పలికించవయ్యా. ఓంకార గణపతి నీవయా, ఓనమాలే పలికించవయ్యా.